To SSG news TV. మేము ముని శ్రీనివాస్. మనం ఇప్పుడు మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి మండలంలో ఉన్నాము. ఇక్కడ రైతులు వాళ్ళకి కల్లాలు లేక ఇదిగో చూస్తున్నారా, రోడ్ల పైన వేస్తున్న పరిస్థితి కనబడతా ఉన్నది. మరి రాత్రిపూట అయితే ఇది మహారాష్ట్ర నుండి ఇటు చెన్నూరుకి అటు బెల్లంపల్లికి వెళ్ళడానికి ఇది హైవే రోడ్డు. మరి దీనిపైన వేసుకుని పడుకుంటున్న పరిస్థితి కనబడతా ఉన్నది. మరి అలాగే చాలా రోజులు అవుతుంది పూత పూసి సుమారుగా 10-15 రోజులు అవుతుందని వాళ్ళు అంటున్నారు. మరి దీని వివరాలు ఈ రైతులను అడిగి కనుక్కుందాం. వాళ్ళు ఏమంటున్నారో, వాళ్ళ సమస్యలు ఏ విధంగా ఎదుర్కొంటున్నారో అడుగుదాం. కూడా ఇలాగే కళ్ళాల్ని రోడ్డు పైన నిర్మిస్తున్నారు, రోడ్డు పైన నిర్మిస్తున్నారు. మరి దీనిపైన ఇట్లా పెట్టుకుంటున్నారు కదా, ఏదైనా ఇంతకుముందు ఏమైనా సమస్యలు ఏమైనా జరిగినాయా? ఇంకేమైనా అసలు సమస్యలు ఎదుర్కొంటున్నారు?
ఇప్పటికైతే ఏం జరగదు.
ఇంత పోయిన సంవత్సరం ఇంతకుముందు రెండు సెంటర్లు ఉండే, అంటే మా రెండు గ్రామాలు కలిపి ఒకటే సెంటర్ అయింది.
ఒకటే సెంటర్.
లస్కాపూర్, కొత్తపల్లి వేరు వేరు గ్రామాలు. ఆ గ్రామానికి ఒక సెంటర్ ఉండే, మా గ్రామానికి ఒక సెంటర్. ఇప్పుడు రెండు కలిపి ఒకటే అయింది కాబట్టి అమ్ముకోవడానికి కొంచెం చాలా ఇబ్బంది
అంటే మీకు ఇప్పుడు
చాలా ఇబ్బంది అవుతుంది.
అవుతుంది.
ప్రభుత్వం మీకు కళ్ళల్ని ఇవ్వలేదా?
ఎందుకంటే డీసీఎం
డిఎస్ఎన్ సెంటర్
ఇంతకు ముందు ఉండే దాన్ని తీసి
ఓకే, అంటే మీరు ఈ రెండు ఊర్లకి గ్రామాలకి కూడా కళ్ళాలు లేవంటున్నారు కదా. మరి కళ్ళాలు లేని టైంలో మీరు గవర్నమెంట్కి అప్పీల్ చేసుకోలేదు అసలు మీరు? అంటే అప్లికేషన్ వేసుకోలేదా మాకు ఇట్లా కళ్ళాలు కావాలి అని చెప్పేసి?
ఎప్పుడు చేసుకోలే, ఎప్పుడు
ఇంతకుముందు అదే గ్రౌండ్ ఉండే లోపల.
అదే హాస్టల్ గ్రౌండ్స్లో ఉండేది, అక్కడనే వాడుకున్నాం.
గవర్నమెంట్ స్కూల్ ఉండేది.
వర్షం వస్తే ఇబ్బంది అయ్యేది.
బాగా చాలా ఇబ్బంది అయ్యేది.
వర్షం గ్రౌండ్లో నీళ్ళు నిలిచేది కాబట్టి ట్రాక్టర్ బయటకు తీసుకొచ్చి లోడ్ చేసి తీసి పంపడానికి ఇబ్బంది అయ్యేది కాబట్టి రోడ్ సైడ్ వేసుకుంటూ వస్తున్నాం.
మరి పర్లేదు, మీరు అంటున్నది పర్లేదు, బాగానే ఉన్నది, రోడ్డు మీద చేస్తున్నారు బాగానే ఉన్నది. కానీ ఏమైనా యాక్సిడెంట్ జరిగే అవకాశాలు ఉన్నాయి కదా?
ఉన్నాయి, ఉంటాయి.
అంటే జాగ్రత్త.
అంటే యాక్సిడెంట్ అయ్యి ఒకరు చనిపోయారు అని చెప్పేసి.
నేనే అన్నా జరిగింది.
ఎక్కడ జరిగింది అది?
అది ఇక్కడే మన జగిత్యాల డిస్ట్రిక్ట్.
జగిత్యాల. అంటే ఎక్కడైనా కూడా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి మొత్తానికి.
తెల్లవాడు లారీ ఎక్కిపోయింది ఆల్రెడీ మీదకి. ఇక్కడ ఇంకా అట్లా జరుగుతుంది ఆల్రెడీ. నైట్ అయితే మనం పండుకుంటున్నాం అంటే
జరుగుతుంది ఇప్పుడు.
అంటే మరి వరి కళ్ళాలు వేస్తే కళ్ళాల్లో పెట్టేసి ఎన్ని రోజులు అవుతా ఉంది?
20 రోజులు అవుతుంది.
20 రోజులు. గట్టిగా మాట్లాడాలి, మౌత్ నేను తేలేదు, లోగో తేలేదు నేను, కాబట్టి గట్టిగా మాట్లాడాలి.
రేటు చూడలే మనం రేట్ ఎంత
ఓకే, పర్లేదు పర్లేదు పర్లేదు, ఎంతో కొంటున్నారు కానీ.
40, 40, 60.
60, 2260.
2260.
మళ్ళీ అందులో ఇంకా కటింగ్ అని చెప్పేసి అని 3 కిలోల కటింగ్, 5 కిలోల కటింగ్.
3 కిలో
కటింగ్ అని చెప్పేసి అని ప్రతి బ్యాగ్ పైన కూడా
ప్రతి ఒక్క బ్యాగ్ పైన 3 కిలోల కటింగ్,
ప్రతి బ్యాగు పైన 3 నుంచి 5 వరకు కటింగ్ చేస్తున్నారు మిల్లర్లు.
మిల్లర్లు కటింగ్.
ఇక్కడ నుండి సుల్తానాబాద్కి వెళ్తారా?
ఇక్కడ సుల్తానాబాద్ పెద్దపల్లి.
పెద్దపల్లి.
మరి అది మరీ కష్టం. అది 3 కిలోలు 5 కిలోలు అంటే మేము కష్టపడి ఏం లాభం లేదు.
అంటే ప్రతి బ్యాగ్ పైన కూడా,
ప్రతి బ్యాగ్ పైన
ప్రతి బ్యాగ్ పైన అంటే 100 కిలోలు ఒక బ్యాగ్, ఒక 70 కిలోలు, ఒక 70 కిలోలు
ఒక బ్యాగు 41 కిలోలు పెట్టి ఒక బ్యాగు 40 ఉంటాయి.
41 కిలో పెడుతున్నారు. 4 కిలోలు
ఒక బ్యాగ్లో 40 వేసుకుంటే దాంట్లో 3 కిలోలు అంటే సుమారు ఒక
37 అవుతుంది. 37, 36 కిలోలు పడుతుంది.
రెండు బ్యాగులు అయితే ఒక 6 కిలోలు,
ఒక 100 బ్యాగులు అయితే అందులోకి ఒక 3 క్వింటాలు,
30 కిలోలు పోయినాయి,
3 క్వింటల్,
3 క్వింటాలు,
30 కిలోలు
3 క్వింటల్ 4 క్వింటల్, 3 నుండి
4 క్వింటాలు
3 క్వింటాలు 4 క్వింటాలు
4 క్వింటల్.
పోతే మాకు మిగిలేదే
పోతున్నాయి. 4, 5, 5 క్వింటాలు
100 బ్యాగులు అయితే.
కదా.
100 బ్యాగులు అయితే మాకు పండేది ఒక్కొక్క మాకు 50 బ్యాగులు మా చిన్న చిన్న పేదవాళ్ళకు. ఇక అందులోకెళ్ళి మొత్తంగా అటే పోతున్నాయి ఇక గవర్నమెంట్కి.
మిల్లర్లే దోచుకుంటాను ఇంకేమన్నా.
ఇది పరిస్థితి. రైస్ మిల్లర్ల దోపిడీ, అలాగే సహకార సంస్థల వల్ల కూడా దోపిడీ ఇక్కడ కనబడతా ఉన్నది. ఎందుకు అనంటే వీరికి కనీసం కల్లాలను కూడా అరేంజ్ చేయలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉన్నదా అని చెప్పేసి ప్రశ్నిస్తున్న పరిస్థితి ఇప్పుడు కనబడతా ఉన్నది. మరి ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు అని చెప్పేసి వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. సో ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని వీరికి కల్లాలను కేటాయించి ఈ ప్రతి బ్యాగ్ పైన 3 నుండి 5 కిలోల వరి ధాన్యాన్ని కోతగా విధిస్తున్న పద్ధతిని తప్పించి వీరి కష్టానికి సరి అయిన వేతనాలు లభించేలాగా చూడమని వారు కోరుతున్న పరిస్థితి. SSG news టీవీతో మీ శ్రీనివాస్.